నమస్తే అండి, నా పేరు డాక్టర్ కీర్తన. విరించి హాస్పిటల్స్లో జనరల్ మెడిసిన్ కన్సల్టెంట్గా పనిచేస్తున్నాను. లాస్ట్ టైం మనం షుగర్ గురించి మాట్లాడుకున్నాము. సో అందులో కమెంట్స్ చాలా మంచి క్వశ్చన్స్ అడిగారనమాట. వాటికి మనం ఈరోజు డిస్కస్ చేసుకుందాం. ప్రోటీన్ మూత్రంలో ఎలా వస్తుంది, ఎందుకు వస్తుంది? ఇది చాలా మంచి ప్రశ్న అండి. ఏమవుతుంది అంటే షుగర్ కంట్రోల్లో లేకుండా ఉన్నప్పుడు ఇబ్బంది పడేవి మూడు అవయవాలు. ఫస్ట్ ఒకటి కిడ్నీలు, రెండు నరాలు, మూడోది కళ్ళు. కాబట్టి ఎప్పుడైతే షుగర్ అనేది బయటపడుతుందో, మనకు షుగర్ ఉందని తెలిసినప్పుడు మనము సంవత్సరానికి ఒకసారన్నా కంటి టెస్ట్ చేసుకోవడము, తర్వాత ప్రతిసారి మనము షుగర్ చెకప్కి వెళ్ళినప్పుడల్లా మనము యూరిన్ చెక్ చేసుకుంటూ ఉండాలి. యూరిన్లో ప్రోటీన్ ఉంటే అంటే కిడ్నీల మీద ఎఫెక్ట్ పడుతుంది అనేసి అర్థం అనమాట. అలా అని అన్ని టెస్టుల్లోనూ ప్రోటీన్ ఉంది కాబట్టి నాకు ప్రాబ్లం ఉంది అనుకోవడం తప్పు. దానికంటూ సపరేట్ టెస్ట్ అంటూ ఉంటుంది. ఎక్కువ ఉంటే అప్పుడు మనము ప్రాబ్లం ఉంది అంటాం. ఇది ఎందుకు వస్తుంది? మన కిడ్నీలో నెఫ్రాన్స్ అనేవి ఉంటాయి. అంటే ఇప్పుడు ఒక ఇంట్లో బ్రిక్స్ ఎట్లనో అలాగే ఒక కిడ్నీలో మనకి నెఫ్రాన్స్ అనేవి అలా. సో వాటి ద్వారానే ఫిల్టరేషన్ అనేది మనకు జరుగుతూ ఉంటుంది అనమాట. షుగర్ ఎక్కువ ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే ఆ పొరలన్నీ కూడా దెబ్బతిని ఆ ప్రోటీన్ అనేది మామూలుగా లీక్ అవ్వదు, అట్లాంటి ప్రోటీన్ లీక్ అవుతూ ఉంటుంది అనమాట. సో దీన్నే మనము నెఫ్రోపతి అంటాం, డయాబెటిక్ నెఫ్రోపతి. సో ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటి అంటే దీనివల్ల మనకి ఏమవ్వచ్చు, మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఇలా ప్రోటీన్ అనేది కిడ్నీలో మనకు వెళ్తుంది అంటే దానికి అర్థం కిడ్నీ డ్యామేజ్ అనేది మొదలైంది అనేసి. రెండోది, దీనివల్ల కాళ్ళవాపులు రావడం అనేది కూడా మొదలవుతుంది. కొంతమందికి క్రియాటినిన్ యూరియా పెరగక ముందే ఇలా స్టార్ట్ కూడా అవ్వచ్చు అనమాట. సో వెంటనే మీరు ప్రతిసారి కూడా మీరు చెకప్కి వెళ్ళినప్పుడు యూరిన్ అనేది ఖచ్చితంగా చెక్ చేయండి. అందులో ఇన్ఫెక్షన్ కానీ లేదా ప్రోటీన్ కానీ ఉందో లేదో ఖచ్చితంగా తెలుస్తుంది. తర్వాత ఒకవేళ ఉంటే మీ ఫిజిషియన్కి చూపించుకోవడం మంచిది, లేదు అంటే నియరెస్ట్ నెఫ్రాలజిస్ట్ అంటే కిడ్నీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవడం కూడా మంచిది. సో ఇలా చేయడం చాలా మంచిదన్నమాట. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా సరే కింద నంబర్కి ఫోన్ చేయండి, లేదా మీరు పర్సనల్గా వచ్చి కలిసినా పర్లేదు. నేను విరించి హాస్పిటల్స్లో ఉంటాను from 9 o'clock to 5 o'clock. Thank you.